మీ పేరెంట్స్ని అంటే మీ తల్లిని కానీ తండ్రిని కానీ బలవంతంగా మీరు వాళ్ళని ఓల్డేజ్ హోమ్లకు పంపిస్తే మీ మీద క్రిమినల్ చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, దీన్ని క్రిమినల్ అఫెన్స్ అంటారు. బలవంతంగా అంటే వాళ్ళు ఇష్టపూర్వకంగా కాకుండా బలవంతంగా వాళ్ళని ఓల్డేజ్ హోమ్కి పంపించినా, లేదా వాళ్ళని రోడ్డు మీద విడిచిపెట్టేసినా, లేదా వాళ్ళకి ఆహారం కానీ ఫుడ్ కానీ షెల్టర్ కానీ మెడిసిన్స్ కానీ ఏవి సరైన విధంగా వాళ్ళకి అందజేయకపోయినా పిల్లలుగా అది క్రిమినల్ అఫెన్స్ అవుతుంది. మీ మీద ఎండబ్ల్యూపిఎస్సి యాక్ట్ అంటారు, Maintenance and Welfare of Parents and Senior Citizens Act అంటారు. ఆ యాక్ట్ టూ థౌజండ్ సెవెన్ ప్రకారం సెక్షన్ ట్వంటీ ఫోర్ ప్రకారం మీ మీద క్రిమినల్ అఫెన్స్ అవుతుంది. మిమ్మల్ని వారెంట్ లేకుండా అరెస్ట్ చేసే అవకాశం కూడా పోలీసులు ఉంటారు. అంటే ఎవరైనా బంధువులు కానీ ఇతరత్ర ఎవరైనా వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తే ఇమ్మీడియట్గా వితౌట్ వారెంట్ మిమ్మల్ని అరెస్ట్ చేసి లోపల పెట్టే అవకాశం కూడా ఉంటుంది. ఇది కోర్టులో ట్రయల్ అవుతుంది. ట్రయల్లో నిరూపణ అయితే మూడు నెలల జైలు శిక్ష, మినిమం యాభై వేల రూపాయల వరకు మీ మీద ఫైన్ విధించే అవకాశం కూడా ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త. పేరెంట్స్ వెల్ఫేర్ యాక్ట్ ప్రకారం వాళ్ళ ప్రాపర్టీస్ని కూడా, వాళ్ళు మీకు ఇచ్చిన ప్రాపర్టీస్ని కూడా మళ్ళీ వెనక్కి తీసుకునే అధికారం కూడా ఆర్డీఓ గారికి ఉంటుంది. ఆర్డీఓ గారి పరిధిలో ఈ కేసును పూర్తిగా విచారిస్తారు. సో మీ పేరెంట్స్ని వృద్ధాశ్రమాల్లో పడేయడం కానీ, లేదా చివరి సమయంలో వారిని మీరు సరిగా కంటికి రెప్పలా చూసుకోకపోతే అది క్రిమినల్ అఫెన్స్ అవుతుంది. గుర్తుపెట్టుకోండి, తస్మాత్ జాగ్రత్త. ఇటువంటి న్యాయ సలహాల కోసం ఫాలో అయిపోండి. ఏదైనా లీగల్ సమస్య సమాధానాలు కావాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.